குத்து விளக்கெளியா கோற்றுக்கால் கட்டில் மேல், குத்து விளக்கெளியா கோற்றுக்கால் கட்டில் மேல் மெத்தென்ற பஞ்ச செயனித்தன் மேலேறி, மெத்தென்ற பஞ்ச சயனித்தன் மேலேறி கொத்தல பூங்கழல் நப்பின்னை கொங்கை மேல் மெத்து கிடந்த மலர் மார்பாவாய் திரவாய். கொத்தலர் பூங்கழல் நப்பின்னை கொங்கை மேல் மைத்து கிடந்த மலர் மார்பாவாய் திரவாய். மைத்தடகண்ணினாய் நீ உன்மணாளனை, மைத்தகடன்னினாய் நீ உன்மணாளனை எத்தனை போதும் துயிலட ஒட்டாய்கான், எத்தனை போதும் துயிலட ஒட்டாய்கான் எத்தனை ஏலும் பிரிவாற்றகில்லாயால், எத்தனை ஏலும் பிரிவாற்றகில்லாயால் தத்துவமன்று தகவேலோரெம்பாவாய், தத்துவமன்று தகவேலோரெம்பாவாய். ఆ. గుత్తు దీపాలు వెలుగ పూతడి కాళ్ళ శయ్యపై మెత్తటి పరుపులపైని ఒత్తగిలి పరుండి నేతావి పూదండ నీలాదేవి ఎదపై శయనించు విశాలాక్ష కన్నులు తెరువవయ్యా. కాటుక కలికి నీ ప్రియ సఖుని ఒక్క క్షణమైనా కౌగిలిని వీడలేవా? ఏ మాత్రమైనను ఎడబాటు నోపగలేవా? తత్వమిది కాదమ్మా తగదిది వ్రతము సేయా. ఆ, ఆ.
ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఆండాల్ దివితిరుడిగిలే శరణం. ఈరోజు మనం ఇప్పుడు తిరుప్పావైలోని పంతొమ్మిదో పాసురాన్ని అర్థానుసంధానంగా సేవించుకుందామండి. కుత్తు విళక్కెరియా కోట్టుకాల్ కట్టిల్ మేల్ మెత్తైండ్ర పంచశయనిత్తిన్ మేలేరి కొత్తలర్ పూంగుజల్ నప్పిన్నై కొంగై మేల్ வைத்து கிடந்த மலர் மார்பாவாய் திறவாய் மைத்தடக் கண்ணினா நீயுன் மணாளனை எத்தனை போதும் துயிலஜ வட்டாய் கான் எத்தனை ஏலும் பிரிவாத்த கில்லாயால் తత్తువమన్రు తగవే లోరెంపావాయ్. నిన్నటి రోజున ఆండాల్ తన గోష్ఠితో కూడి నీలాదేవి మందిరానికి వెళ్ళి అక్కడ అమ్మని మేలుకొల్పే విధానం మనం నిన్న తెలుసుకున్నాం. ఈ పాసురంలో నీలాదేవితో పాటు ఆ మందిరంలో శ్రీకృష్ణ పరమాత్మ కూడా వేయించేసి ఉన్నారు అని చెప్పి చెప్తూ వారిద్దరినీ కూడా ఇక్కడ ఈ పాసురంలో మేలు కొలుపుతున్నారు. అంటే నీలాదేవిని శ్రీకృష్ణుని ఇద్దరిని మేలు కొలుపుతున్నారు ఈ పాసురంలో. మనకి ఈ పాసురం అంతా కూడా ఒక శృంగారభరితంగా ఉన్నట్టు మనకి కనిపిస్తుంది. కానీ మనము అన్యమైన లౌకిక విషయాలతో మనం పోల్చుకోకుండా పెద్దలు మనకి ఎలా చెప్తారంటే ఆధ్యాత్మికంగా అద్భుతమైన పరిమాణాలు అందిస్తున్నారు ఈ పాసురం రూపకంగా మనకి పెద్దలు. మరి ఈ పాసురం ఎంత విశేషమైందంటే పరాశర భట్టర్ వారిని కొంతమంది పెద్దలు నీలాదేవికి వైభవంగా ఏదైనా ఒక శ్లోకాన్ని మాకు అనుగ్రహించండి అని అన్నప్పుడు వారు ఈ యొక్క పాసురాన్ని బాగా అనుభవించారేమో, దీనిలోని భావాన్ని బాగా తలుచుకుంటూ ఒక శ్లోకాన్ని అనుగ్రహించారట. అదే తిరుప్పావైలోని మొదటి తన్యన్ నీలాతుంగస్తనగిరి తటీ సుప్తముద్భోజ్య కృష్ణం అనే ఒక తన్యన్ని పరాశర భట్టర్ వారు అనుగ్రహించారంట. అంటే ఈ పాసురంలో ఉన్న వైభవం మొత్తం అలాగా మొదటి తన్యంలో పరాశర భట్టర్ వారు అనుగ్రహించారని ఒక విశేషంగా చెప్తారు. మరి ఇక్కడ మనకి కుత్తు విళక్కిరియా కోట్టుకాల్ కట్టిల్ మేల్ మెత్తేంద్ర పంచసైనిత్తిన్ మేలేరి అంటారు. ఆ నీలాదేవితో కూడి ఉన్న ఆ స్వామి నీలాదేవి కలిసి ఉన్న మంచం యొక్క వైభవాన్ని, ఆ గదిలో ఉన్న వైభవాన్ని మనకి ఇక్కడ వర్ణిస్తున్నారు. ఆ గదంతా ఎలా ఉందంట, చక్కని రంగురంగుల అందమైన గుత్తు దీపాలతో శోభాయమానంగా ఉంది, కాంతివంతంగా ఉందని చెప్తున్నారు. ఆ మంచం ఏనుగు దంతాలతో తయారు చేయబడి ఉన్న నాలుగు కోళ్ళు కలిగిన మంచం చెప్తున్నారు. కువలయాపీడనం అనే ఏనుగును శ్రీకృష్ణ పరమాత్మ సంహరించి దాని యొక్క ఏనుగు ఆ ఏనుగుకున్న దంతాలను తీసుకొచ్చి ఆ మంచానికి కాళ్ళులాగా పెట్టి దాన్ని తయారు చేయించారంట. అంటే అది ఏంటంటే విజయానికి సంకేతంగా చెప్తారు ఆ యొక్క మంచాన్ని. అంటే ఇక్కడ ఆ మంచానికి వాళ్ళు సైనించున్న ఆ పాన్పుకి ఐదు రకాల లక్షణాలు చెప్తారు. ఎలా ఉండాలి అంటే తెల్లగా ఉండాలి, మెత్తగా ఉండాలి, పరిమళంగా ఉండాలి, మృదువుగా ఉండాలి, మరి శీతలత్వాన్ని కలిగి ఉండాలని ఈ ఐదు రకాల లక్షణాలు ఆ మెత్తైన పంచసైనిత అనే దానికి చెప్తారనమాట. కొత్తలర్ పూంగుజల్ నప్పిన్నై కొంగైమేల్ వైత్తు కిడందా మలర్ మార్పా అన్నారు. అంటే ఇక్కడ నీలాదేవి శ్రీకృష్ణుడు లోపల గదిలో ఉన్నారనుకుంటాం కదా, దానికి వాళ్ళిద్దరి మధ్య జరిగే చక్కని వాక్ సంభాషణ వైభవాన్ని ఇక్కడ మనకి ఈ పాదంలో చెప్తున్నారు. బయట గోదాగోష్ఠి ఉంది, లోపల ఉన్న వారిని మేల్కొలుపుతున్నారు. అమ్మ వెళ్ళి తలుపు తీస్తాను అంటే స్వామి ఆగు, నన్ను కదా రమ్మని పిలుస్తున్నారు అని చెప్పి స్వామి ఆపుతారు అమ్మని. మరి ఆయన కదలరు, తలుపు తీయరు, వీ వీరిని పంపించరు. అలాగా వారిద్దరి మధ్య ఆ యొక్క విషయం జరుగుతుంది కదా, మరి అప్పుడు ఆలస్యం అవుతుందిగా. అప్పుడు దానికి వీళ్ళు అంటున్నారు ఏమని అంటే, అలాగా ఆలస్యం అవుతుంది, తలుపు తీయట్లేదు, మాట కూడా మాట్లాడట్లేదు. ఇక ఆలస్యాన్ని భరించలేక ఆండాల్ గోష్ఠి ఏం చెప్తున్నారంటే, వాయ్ తిరవా మైతెడ కనినా నీ ఉన్మానాలనే అంటున్నారు. అంటే ఎవరో ఒకళ్ళు వచ్చి తలుపు తీయొచ్చు కదమ్మా, ఒక మాట మాట్లాడచ్చు కదా అని అంటున్నారు. ఇప్పుడు చూడండి, మనం ఒక ట్రైన్ ఎక్కుదాం అనుకున్నాం అనుకోండి, ఆ ట్రైన్ ఎక్కేటప్పుడు ట్రైన్ వస్తుంది మన ముందుకి. అక్కడ అక్కడ మర్యాదపూర్వకంగా నేను వెళ్ళి ఎక్కుతాను అని అనుకోకుండా మీరు ఎక్కండి మీరు ఎక్కండి అని చెప్పి వీళ్ళు అంటారు, పక్కన వాళ్ళు మీరు ఎక్కండి అని వీళ్ళు అంటారు. ఒకరికొకళ్ళు అలాగా మీరండి మీరండి అని చెప్పుకుంటూ ఎవరు ఎక్కరు బండి, తీరా ఆ ట్రైను కదిలిపోతుంది. అట్లాగుంది అని వీళ్ళు అనుకుంటున్నారనమాట. విశేషంగా అక్కడ చెప్తున్నారు. ఆ స్వామి విశాలమైన వక్షస్థలం మీద ఆ తల్లి అలాగా వేంచేసి ఉన్నారని చెప్తూ, విశాలమైన వక్షస్థలం కలిగిన ఓ స్వామి, నువ్వు అమ్మ హృదయస్థానం మీద అలా వేంచేసి ఉన్నావయ్యా, మరి మీ బిడ్డలమైన మేము వచ్చి ప్రార్థిస్తున్నా కూడా ఒక మాట కూడా మాట్లాడవేయట్లేదమ్మా అని చెప్పి అమ్మని అలా ప్రార్థిస్తున్నారు. ఎవరూ బయటికి రావట్లే. ఆ తల్లి ఎలా ఉందంట, చక్కని కాటుకతో అలంకారం చేసుకుని శోభాయమానంగా ఉంది అంటారు. కాటుక అనేది కళ్ళకు ధరించినప్పుడు ఏం చెప్తామండి, జ్ఞానానికి ప్రతీక అని చెప్తాం కదా. జ్ఞాన అంజనము ధరించాలి కాటుకని చెప్పి అక్కడ ఒక విషయంగా మనకి చెప్తున్నారు.
ఇంకా మరి ఇక్కడ ఎత్తనై పోదుం తూలజ ఒట్టాయగాన్ ఎత్తనై ఏலும் పిరివాత కిల్లాయాలు అంటున్నారు. అంటే అమ్మా, నీ ప్రియుణ్ణి అలా ఎంతసేపు నువ్వు అడ్డుకుంటావు తల్లి, నువ్వైనా రావాలి, లేదా నీ ప్రియుడైనా వచ్చి తలుపు తీయాలి. ఎవరూ రావట్లేదు అంటే స్వామిని కొద్దిసేపు కూడా విడిచి ఉండటం అనేది నువ్వు భరించలేవా తల్లి? నువ్వు మా అందరికీ తల్లివి కదా, నీ బిడ్డలమైన మేమందరం నీ దగ్గరికి వచ్చి నిన్ను ప్రార్థిస్తుంటే ఇది నీ తత్వానికి సరిపోతుందమ్మా, తల్లివి కదా నువ్వు, మమ్మల్ని కూడా కొంచెం దయచూపమ్మా అని చెప్పి ప్రార్థిస్తున్నారు లోపలున్న నీలాదేవితో. మరి ఇక్కడ మంచానికి మెత్తైన పంచసైనిత్తిని మేలేరని చెప్పి ఐదు లక్షణాలు చెప్పారు కదా, అది మనకి ఏం చెప్తున్నారు అంతరార్థంగా అంటే అర్ధ పంచక జ్ఞానాన్ని తెలియజేస్తుంది. అంటే స్వస్వరూపం అంటే మనమెవరం అంటే ఈ ఆత్మస్వరూపం గురించి తెలుసుకోవాలి. తర్వాత పరస్వరూపం, ఈ ఆత్మ ఎవరికి చెందింది అనేది ఒక విషయంగా చెప్తారు. మూడోది ఈ ఆత్మ గురించి, తర్వాత ఇది ఎవరికి చెందింది అనేది చెప్తున్నారు రెండో పాయింట్లో. ఈ తర్వాత ఉపాయ స్వరూపం చెప్తున్నారు. ఉపాయం అంటే ఆ ఆత్మ ఆ పరమాత్మకి చెందుకోవడానికి ఉపాయం ఎట్లాగా చేరుకోవడానికి అని ఒక విషయంగా చెప్తున్నారు. అంటే స్వస్వరూపం, పరస్వరూపం, ఉపాయ స్వరూపం, విరోధి స్వరూపం, ఫలస్వరూపం, ఇలా ఐదు రకాలైన విషయాలు తెలిపేది అర్ధపంచక జ్ఞానం అంటారు. మనమెవరం, అసలు ముందు నేనెవరిని తెలుసుకోవాలి, తర్వాత నేను ఎవరికి చెందిన వాణ్ణి అంటే పరస్వరూపం. ఆ తర్వాత మనకి ఉపాయ స్వరూపం, ఈ ఈ స్థానానికి మనం చేరుకోవాలంటే ఏంటి మార్గం అనేది మనం తెలుసుకోవాలి. తర్వాత ఫలస్వరూపం, ఆ మార్గాన్ని మనం చేరుకున్నాక వచ్చే ఫలం ఏంటి, ఆ ఫలం ఎలాగ పొందుతాము, ఆ ఫలం పొందాలంటే మనకి ఏ ఆటంకాలు లేకుండా ఉండాలంటే ఎట్లాగనేది విరోధి స్వరూపం. ఇలా ఐదు విషయాలు మనకి తెలిపేది అర్ధ పంచక జ్ఞానం. స్వస్వరూపం, పరస్వరూపం, ఉపాయ స్వరూపం, ఫలస్వరూపం, విరోధి స్వరూపం, ఇలా ఐదు విషయాలు తెలిపేదాన్ని అర్ధ పంచక జ్ఞానం అంటారు. ఇది కంపల్సరీ ప్రతి జీవుడు తెలుసుకోవాల్సిన విషయం. మరి తర్వాత నాలుగు కోళ్ళు ఉన్నాయి కదా మంచానికి, నాలుగు కోళ్ళు మంచానికి ఉన్న విషయాన్ని ఏంటి తెలుపుతుంది శాస్త్రపరకంగా అని మనకంటే, ఇప్పుడు ప్రతి జీవుడు కూడా నాలుగు రకాల ధర్మాలు ఆచరిస్తారు. బ్రహ్మచర్యం, గృహస్థాశ్రమం, వానప్రస్థం, తర్వాత సన్యాసం. ఇలా నాలుగు యొక్క ధర్మాల్ని ఇది తెలియజేస్తుంది నాలుగు కోళ్ళు అని చెప్పి ఒక రకంగా చెప్తారు. మరి వర్ణాశ్రమ ధర్మాలు ఏమిటండి? బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర, ఇలా నాలుగు రకాల వారు నాలుగు వర్గాలకు చెందిన వారు ఉన్నారు కదా, వీరి యొక్క ఆశ్రమ ధర్మాలు ఎలా నిర్వర్తించాలనేది కూడా మనకి ఒక ఒక రకంగా చెప్తారు. అర్ధ ధర్మ, అర్ధ కామ మోక్షాలు అనే ఒక నాలుగు పురుషార్థాలు ఉన్నాయి. మరి ఈ నాలుగు పురుషార్ ఈ ఈ నాలుగు విషయాలు మనం ఎలాగా ఆచరించాలంటే, పురుషార్థం అంటే ఫలము, మన మోక్షం పొందాలంటే ఇవి మనకి ఏ విధంగా మనము ఇదేంటి పాటించాలి, ఆచరించాలి చెప్తున్నారు. అంటే ఇప్పుడు అర్ధ అంటే డబ్బు, ఈ డబ్బుని మనము సంపాదించినప్పుడు అది ధర్మరూపకంగా మనం సంపాదించాలి, ధర్మ కార్యాలకి వాడుకోవాలి. మరి కామ మోక్షము రెండు రకాలు ఏంటంటే, మోక్షం పొందాలంటే మన కోరికలు అటు కామం వైపు అంటే అన్యమైన విషయాల వైపు వెళ్లకుండా మోక్షాన్ని పొందే విధంగా పురుషార్థాన్ని పొందాలంటే ఈ కామం, ఈ కోరిక మంచి మార్గాన్ని ఉండాలని చెప్పి మనకి ఇక్కడికి చెప్తున్నారు. అంటే అప్పుడు మనకి చక్కని ఫలితం వస్తుందని చెప్తున్నారు. మరి నీలాదేవి వక్షస్థలం మీద స్వామి వేయించేసి ఉన్నారని చెప్పన్నారు కదా, అప్పుడు మనం ఆధ్యాత్మికంగా చూస్తే అక్కడ మనకి పరభక్తి, పరజ్ఞానాలు అనే విషయాలు మనకి గోచరిస్తూ ఉంటాయని చెప్పన్నారు. అంటే జీవుడు వేరు, పరమాత్మ వేరు, ఇద్దరు ఒకటి కాదు అనే విషయం మనకి ఇక్కడ తెలియచేస్తుంది. ఇక్కడ మనకి దీపాల గురించి చెప్పారు కదా, ఈ దీపాలేంటి? మ మనవాళ మామల్లు అనేవారు స్థిరంగా ఒకచోట ఉండే జ్ఞానదీపం. మరి రామానుజుల వారు వారికున్న జ్ఞానంతో జగత్తు మొత్తం సంచరించే ఒక దేదీప్యమానమైన ప్రచారక దీపం అంటారు. అంటే వారి యొక్క జ్ఞానాన్ని జగత్తు మొత్తం అంతా ప్రచారం చేసి ఆ జ్ఞానజ్యోతిని మొత్తం ప్రపంచమంతా అందరికీ తెలియజేసేలాగా ప్రచారం చేస్తూ సాగిన గొప్ప పుణ్యపురుషులు అని ఒక ఆచారపరంగా వారికి సమన్వయం చేసుకుంటూ మనకి చెప్తారు. అంటే సంచార ప్రవర్తకులు అంటే ఇక్కడ మనకి వీళ్ళిద్దరిని మనవాళ మామూలునేమో ఒక రకంగా కీర్తిస్తున్నారు, రామానుజుల వారిని ఒక రకంగా కీర్తిస్తున్నారు. వారు రామానుజుల వారేమో ప్రచారం చేస్తూ జ్ఞానాన్ని అలా అందరికీ అందిస్తున్నారు. మనవాళ మామూలు శ్రీరంగంలో వేయించేసి ఒకచోటు స్థిరంగా ఉండే విషయంగా మనకి చెప్తున్నారనమాట. ఇంకా అలా చెప్పుకుంటూ పోతే మనకి అనేకమైన విషయాలు ఈ పాసురం ద్వారా పెద్దలు కృప చేస్తున్నారు. సామాజిక పరంగా ఆండాళ్ తల్లి మనకి రోజు రోజు ఒక్కొక్క పాసురంలో అనేకమైన విషయాల్ని అందిస్తున్నారు. ఆండాళ్ తిరువడికిలే శరణం.